Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనం ఈ విధంగా ఉంది. మీ మీద మనుష్యులను పశువులను విస్తరింపచేసెదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును. పూర్వమున్నట్లు మిమ్మును నివాసస్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగచేసెదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. సో ఎప్పుడు యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుంటారు అని ప్రభు చెప్తూ ఉన్నారు అంటే, దేవుడు ఒక అద్భుతమైన కార్యము, ఆశ్చర్యమైన కార్యాన్ని ఆయన చేస్తూ ఉన్నారు. ఏంటంటే ఆ కార్యం, మనుషులను పశువులను కూడా ఆయన విస్తరింపచేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీల్ని ఎప్పుడు కూడా వాళ్ళు విస్తరించకుండా ఏదో ఒక విధంగా ఆటంకాలు వస్తూనే ఉన్నాయి. అయితే ఎన్ని ఆటంకాలు అవరోధాలు ఎదురైనప్పటికీ దేవుడైన యెహోవా ఆయనే స్వయంగా మీ మీద మనుషులను పశువులను కూడా నేను విస్తరింపచేస్తాను అని చెప్పినప్పుడు ఎవరు ఆప చేయగలరండి? విస్తరింపచేసేవాడే దేవుడు. ఆయనే సెలవిస్తూ ఉన్నాడు, నేను పశువులను మనుషులను కూడా విస్తరింపచేస్తాను, అవి విస్తరించి అభివృద్ధి నొందును. అంటే ఒట్టి విస్తరించడం మాత్రమే కాదు, కానీ వారు అభివృద్ధి పొందుతూ ఉంటారంట. ఎలా అభివృద్ధి పొందుతారు అంటే, పూర్వం ఉన్నట్లుగా మిమ్మను నివాసస్థలముగా చేసి పూర్వమున్నట్లుగా మిమ్మను ఆశీర్వదిస్తూ ఉన్నాను, మిమ్మను దీవిస్తూ ఉన్నాను, మిమ్మల్ని అభివృద్ధి పరుస్తూ ఉన్నాను, మిమ్మల్ని విస్తరింపచేస్తూ ఉన్నాను. సో మిమ్మను పూర్వమున్నట్టు మిమ్మను మీ నివాస స్థలమును కూడా నేను ఆశీర్వదిస్తూ ఉన్నాను. హల్లెలూయా. మిమ్మును మీ నివాస స్థలాన్ని కూడా ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఇంకా ఏం చేస్తున్నాడంటే, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగ చేసేదను. మునుపు దేవుడు ఎన్ని మేలులైతే మీకు చేసి ఉన్నారో వాటికంటే అధికమైన మేలులు ఆయన మీకు చెయ్యాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడండి! ఇలాంటి దేవుడు ఎవరికున్నారు? అధికమైన మేలులు మనకు కలుగ చేసే దేవుడు ఇంకెవరున్నారు? సో ఆయన అంటూ ఉన్నాడు. తర్వాత ఏమంటూ ఉన్నారు అంటే, నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుంటారు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుంటారు. ఎప్పుడు అంటే ఆయన ఒక అద్భుతమైన కార్యాలు ఆయన జరిగించినప్పుడు. సో ఏంటి అభివృద్ధి కార్యాలంటే, వారందరినీ కూడా ఆయన విస్తరింప చేస్తూ ఉన్నాడు. విస్తరింప చేయడం మాత్రమే కాదు, విస్తరింప చేస్తూ ఉన్నాడు, అభివృద్ధి పొందుతూ ఉన్నారు.
అంత మాత్రమే కాకుండా పూర్వం మునుపటి కాలంలో ఎంతో వైభవంగా ఉన్న ఆ స్థలం ఇప్పుడు పాడైపోయింది కదా, ఆ స్థలాన్ని పూర్వం ఉన్నట్లుగా ఆ నివాస స్థలాన్ని నేను మళ్ళా బాగు చేస్తూ ఉన్నాను. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగు చేస్తాను. మునుపటి కంటే కూడా అధికమైన మేలులు ఆయన కలుగు చేయుచున్న దేవుడు. అంతేకాదు, ఇవన్నీ కలుగు చేసినప్పుడు అప్పుడు మనం అనుకుంటూ ఉంటాం, ఈయన యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారంగా ఇవన్నీ కూడా చేశారు, నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందరు అంటున్నాడు ఆయన. సో దేవుడు ఇటువంటి గొప్ప కార్యాలన్నీ చేసినప్పుడు మనం అనుకుంటాం ఇది మన శక్తి వల్ల, మన బలం వల్ల, మన శ్రమ వల్ల అనుకుంటూ ఉంటాం. కాదు కాదు, దేవుడని యెహోవా తన ఇష్ట ప్రకారంగా ఆయన ఈ కార్యాన్ని చేస్తూ ఉన్నారు. సో దేవుని కృప మీకు తోడై ఉండుగాక. ఇతరులకు కూడా మీరు ఆశీర్వాదకరంగా ఉండాలని నేను కోరుతూ ఉన్నాను. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. ఈ సమయమందు తండ్రి నీ బిడ్డలను ప్రభువా విస్తరింపచేసేవారు మీరే, అభివృద్ధి పరిచిన వారు కూడా మీరే నాయన. ఇంకా రాబోయే కాలంలో కూడా మీరే అద్భుతాలు జరిగింప చేస్తూ ఉన్నారు. అధికమైన మేలులతో ప్రభువా నింపుతూ ఉన్నారు నాయన. నివాస స్థలాన్ని ప్రభువా మీరు ఆశీర్వదించి ఉన్నారు. Thank you daddy. మీరు చేసిన కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ విషయాలు నా దేవా తెలియక ఎవరైతే మరియు దుఃఖంతో వేదనతో ఉంటారో అట్టి బిడ్డలందరికీ నీ కృపను అనుగ్రహించండి. నీ బలమైన ఆత్మతో నింపుమని మహిమా ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవుని కృప నిరంతరం మీకు మీ కుటుంబములకు తోడై ఉండి నడిపించునుగాక. Amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోమ్.